దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన అనుదిన వాక్య ధ్యాన క్యూటి సమయ ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము మొదటి నుండి ఇరవై రెండు వచనాలు. ప్రియులారా, ఎక్కువ సమయం ఆన్లైన్లో అందుబాటులో తీసుకోలేకపోతున్నాం కనుక నేను మీ నిమిత్తమై కొన్ని వచనాలు చదివి నేను ధ్యానంలోకి వెళ్తాను. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సింది మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగాన్ని చదివి ధ్యానంలోకి వెళదాం. ద్వితీయోపదేశ కాండం పదవ అధ్యాయము మొదటి ఇరవై రెండు వచనాల్లో నుండి ఎనిమిది నుండి పదమూడు వచనాలు మాత్రమే చదువుకుందాం. నేటి వరకు జరుగుచున్నట్లు యెహోవా నిబంధన మందసమును మోయుటకు, యెహోవా సన్నిధిని నిలుచుటకును, ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరచుకొనెను. కాబట్టి తమ సహోదరులతో పాటు లేవీయులు స్వాస్థ్యమునైనను పొందలేదు. నీ దేవుడైన యెహోవా వారితో చెప్పినట్లు యెహోవాయే వారికి స్వాస్థ్యం. నేను మునుపటి వలె నలభై పగళ్ళను నలభై రాత్రులను కొండ మీద ఉండగా యెహోవా ఆ కాలమున నా మనవి ఆలకించి నిన్ను నశింపచేయుట మానివేసేదను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, ఈ ప్రజలు నేను వారికిచ్చెదనని వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమున ప్రవేశించి స్వాధీనపరచుకొనున్నట్లు నీవు లేచి వారి ముందర సాగుమని చెప్పెను. కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాకు నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేసినటువంటి ఈ భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము దేవుడు ఏమి కోరుచున్నాడు?
దేవుడు ఏమి కోరుచున్నాడు, what God wants అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యంలో ఉన్నటువంటి ఈ పాఠ్య భాగాన్ని జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే, హోరేబు పర్వతం దగ్గర మోషే ఒక సంఘటన తిరిగి చూడాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మోషే ప్రార్థన విన్న దేవుడు ఇశ్రాయేలీయులను క్షమించి రెండు రాతి పలకలపై పదాజ్ఞలు రాసి మరలా ఇచ్చినట్టుగా ఈ పాఠ్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. వాటిని వాగ్దాన దేశంలోనికి తీసుకెళ్ళమని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుడు ఎలా ఉంటాడో మోషే వారికి వివరిస్తూ ఆయన అన్నిటికీ యజమాని అని, ఇశ్రాయేలులను దేవుడు ప్రేమించేవాడని, న్యాయము, దయ, కనికరము కలిగిన వాడై ఐగుప్తు నుండి ఇశ్రాయేలును ఎలా రక్షించాడో జ్ఞాపకం చేస్తూ, ఇశ్రాయేలులు దేవునికి విరోధముగా మొండిగా ఉండకుండా తమను తాము ఆయనకు సమర్పించుకోవాలని మోషే కోరుతూ రాసినటువంటి మాటలు నేటి పాఠ్యభాగం యొక్క సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరు అని మనం గమనిస్తే పన్నెండు నుండి పదహారు వచనాల ఆధారంగా దేవుడు తన ప్రజల నుండి ప్రేమను ఆశిస్తున్నాడు. ఎందుకనగా దేవుడు ఇశ్రాయేలును ప్రేమించను కోరినప్పుడు మొదట ఆయనే వారిని ప్రేమించాడు, వారిని ఎన్నుకున్నాడు, వారిని ఆశీర్వదించాడు. దేవుణ్ణి ప్రేమించేవాడు సంతోషముతో ఆజ్ఞలు పాటించాలని దేవుడు కోరుతున్నాడు ప్రియులారా. ఆయన ఆజ్ఞలు పాటించేవాడు నిజంగా తన జీవితాన్ని సంతోషంగా గడపాలంటే దేవుని ఆజ్ఞలు పాటించడం ఎంత ప్రాముఖ్యమో జ్ఞాపకం చేస్తున్నాడు. నేటి ధ్యాన భాగంలో పాల్పంచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆశీర్వాదంగా ఆనందంగా ఉండలేకపోతున్నామంటే దేవుని వాక్యం చెప్పినట్టుగా ఆయన ఆజ్ఞలు అనగా ఆయన వాక్యం మనం పాటించలేకపోతున్నామేమో. నేటి ధ్యానంలో నుండి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠముగా పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలను ఆధారం చేసుకొని పొరుగువారిని ప్రేమించడం అనగా దేవుణ్ణి ప్రేమించడమే. దేవుణ్ణి మార్పులేనటువంటి నీతి, ఆయన బలహీనుల పట్ల చూపేటువంటి కనికరము ఇశ్రాయేలును ఎలాగ రక్షించిందో ప్రియులారా, వారు కూడా దేవుని పట్ల అలాగే ఉండవలసిన వారుగా ప్రభు ఈ మాటలు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, నేటి ధ్యానంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా వారి మధ్య ఉన్నటువంటి బలహీనతల పట్ల దేవుడు ఎలా శ్రద్ధ చూపించమని ఇశ్రాయేలును కోరుకున్నాడో ప్రియులారా, నేటి ధ్యానంలో పాల్పొందుతున్నటువంటి మనకు కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మనం కూడా మన ప్రజల పట్ల ఎంత శ్రద్ధ వహించవలసిన వారమై ఉన్నాము. అన్యాయానికి తలొగ్గి బలహీనతలను అణిచివేయడం అనేది వారిని రక్షించినటువంటి దేవుణ్ణి నిరాకరించినట్లే అవుతుంది.
కాబట్టి అట్టడుగున ఉన్న వారి పట్ల, శక్తి లేక అణచివేత గురైనటువంటి వారి పట్ల కూడా మనము మన ప్రేమను ఎలా వ్యక్తపరుస్తున్నామో దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. కనుక దేవుడు ఏమి కోరుతున్నాడు మన నుండి? వాక్యం జ్ఞాపకం చేసినట్లుగా నీతిని న్యాయమును అనుసరించి దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు ప్రజలను ప్రేమించటం ద్వారా నిజమైనటువంటి దేవుని ప్రేమను కనపరిచేవారుగా ఉంటారని నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక దేవుని నుండి మనం చాలా ఆశిస్తున్నాం. అయితే దేవుడు మన నుండి నీతి న్యాయమును ఆశిస్తున్నాడు. అవి కూడా మన జీవితానికి ఆశీర్వాదకరంగా, మన జీవితంలో ఆనందకరంగా ఉండాలని ఆశిస్తున్నాడు తప్ప మరొకటి కాదన్న సంగతి నేటి వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక దేవుడు ఏం కోరుచున్నాడో మనం జ్ఞాపకం చేసుకోవడం ద్వారా ప్రియులారా, నిజముగా ఆ రీతిగా ప్రవర్తించి ఆయన వాక్యపు వెలుగులో మన జీవితం సరిచేసుకుంటూ సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళే కృప దేవుడు అనుగ్రహించాలని ఆశపడదాం. రండి, ఆ దేవుని దయ మనతో ఉండునట్లుగా ప్రియులారా ఆయన సన్నిధిలో ప్రార్థన సమయం మనం గడపబోతున్నాం. కనుక నీతి న్యాయములు కలిగినటువంటి దేవుడు వాటిని అనుసరించమని మనల్ని కోరుతూ, లోకంలో ఉన్న ప్రజలపై దేవుడు మన పట్ల చూపినటువంటి ప్రేమను ఎలా చూపించగలరు అలాగే మనం కూడా చూపిస్తూ ఉండాలని ఆశించిన దేవుని సన్నిధిలో ఒక ప్రార్థన మన కొరకు మనము చేసుకోబోతున్నాం. రండి, ప్రార్థన సమయంలో పాలు పొందండి. ప్రభువా, ప్రియమైన తండ్రి, మీ వాక్యాన్ని అనుసరించడానికి మరియు మీరిచ్చేటువంటి ఆనందాన్ని రుచి చూడడానికి నాకు మాకు సహాయం చేయండి. లోకంలో అనేకుల ద్వారా ప్రేమను పొందాలని ఆశించేటువంటి మా జీవితంలో నిజమైన నీ ప్రేమను పొందినటువంటి బిడ్డలమై లోకానికి ఆ ప్రేమను పంచినప్పుడే నీ ప్రియబిడ్డలుగా లోకం గుర్తిస్తుందని చెప్పిన మీ మాటలు జ్ఞాపకం చేసుకొని, నిజముగా ప్రభువా మీరు ప్రేమించిన రీతినే మేము ఇతరులను ప్రేమించగలిగే విధంగా నీ కృపా కనికరం మా పట్ల చూపించమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, దేవుడు మన నుండి ఏం కోరుచున్నాడు? మనము దేవుని దగ్గర చాలా కోరుతున్నాం ప్రియులారా. అయితే దేవుడు నీతి న్యాయం మన నుంచి కోరుతున్నాడు. తద్వారా మన జీవితంలో ఆనందం ఆస్వాదం కలగాలని దేవుడు ఆశిస్తున్నాడు ప్రియులారా. కనుక అవి చేయగలిగినట్లయితే నిజముగా దేవుని చేత దీవించబడిన ప్రజలంగా అనేకులకు దీవెనకరంగా బ్రతకడానికి దేవుని కృప మన పట్ల ఉంటుందని ఆశిస్తూ నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ పట్ల దేవుడు చూపినటువంటి ఈ ప్రేమను కృపను ఇతరులకు చూపిస్తూ దేవుని దీవెన పొందాలని మీకు జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా. కనుక దేవుని ద్వారా మీరు పొందినటువంటి అనుభవాలు అనుభూతులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచవలసిందిగా మీకు ప్రభు పేరట జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. దేవుడు మన నుండి ఏమి కోరుతున్నాడు? నీతి న్యాయముగా జీవించి అనేకులకు ప్రభు ద్వారా మనం పొందిన ప్రేమను పంచడమే తప్ప అలా జీవించగల కృప దేవుడు మనం సమృద్ధిగా ఇవ్వాలని ఆశపడదాం.
ప్రియులారా, ఈ వాక్య ధ్యానంలో పాలు పొందిన మీ అందరికీ మరొకసారి ప్రభు పేరిట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, అనేకులకు ఈ కార్యక్రమాలు ఆశీర్వాదకరంగా ఉండునట్లు వారికి కూడా పరిచయం చేయాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ వాక్య ధ్యాన సమయం ముగిస్తున్నాను. ఈ క్వైట్ టైం క్యూటీ దేవుడు మనందరికీ దీవెనకరంగా చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందును గాక. ఆమేన్. Thank you.